ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో 1వ తేదీన రాశి మార్పు చెందబోతున్నటువంటి గురు భగవాని సంచారము ఏ రాశుల వారికి అనుకూల ఫలితాలను ఇస్తున్నది, ఏ రాశుల వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తున్నది వివరంగా తెలుసుకుందాం. ఇక జ్యోతిష్ శాస్త్రంలో ఈ గురువుగారి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలు ఉన్నాయి. అందులో గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు శుభగ్రహాలు, కుజుడు, సూర్యుడు, శని, రాహువు, కేతువు పాపగ్రహాలు. ఈ శుభగ్రహాలు అత్యంత శుభగ్రహము ఈ గురువు గారు. పెద్ద గ్రహం కూడాను. ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు సంచారం సాగిస్తూ జాతకుని యొక్క గోచార ఫలితాలను ఎక్కువగా ప్రభావితం చేసేది ఈ గురువు గారు. మరి ఈ గురువు గారికి ధనస్సు, మీనము స్వక్షేత్రాలు, కర్కాటకంలో ఉచ్చస్థితిని, మకరంలో నీచ స్థితిని పొందుతారు ఈ గురువు గారు. ఇక ఈ గురువు గారి కారకత్వాలు పరిశీలించినట్లయితే కనుక ఈయన ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహ, పుత్రకారకుడు. ఇన్ని కారకత్వాలన ఈ గురువు గారు జాతకంలో అనుకూలంగా ఉంటే ఆ జాతకుని జీవితము నల్లేరు మీద నడకల సుఖ సంతోషాలతో సాగిపోతుంది. కాబట్టి ఇన్ని ప్రాధాన్యతలున్న ఈ గురువు గారు ప్రస్తుతము మేషరాశిలో సంచారం సాగిస్తున్నారు. ఈయన మే 1వ తేదీ నుండి వృషభ రాశిలో తన సంచారము మొదలు పెట్టబోతున్నారు. ఈయన ఇలా రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము ఈ గురువు గారి రాశి మార్పు వల్ల నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. మరి ఇలా రాశి మార్పు చెందిన ఈ గురువుగారి సంచారము ఏ రాశుల వారికి మేలు కలిగించనున్నది, ఏ రాశి వారికి సామాన్య ఫలితాలను ఇవ్వనున్నది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించి ఈ గురు బలాన్ని పెంచుకొని మంచి జీవితం సాగించాలో మనం వివరంగా తెలుసుకునబోయే ముందు మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Meena Rashi వారికి గురుగ్రహ రాశి మార్పు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతుంది ఇప్పుడు చూద్దాం. మీనరాశి అధిపతి గురు భగవానుడే. గురువు కేంద్ర కోణాధిపతిగా ఈ Meena Rashi వారికి అత్యంత శుభయోగకారకుడు. Meena Rashi వారికి జన్మ దశమాధిపతి. మరి ఈయన తృతీయ స్థానంలో సంచరిస్తున్నాడు మే 1 నుండి ఒక సంవత్సరం పాటుగా ఈ రాశి వారికి. తృతీయం అంటే సోదరులు, మన ధైర్యము, సాహసము, నైపుణ్యము, బంధుమిత్రులు, ఇరుగు పొరుగు వారు. ఈ సమయంలో ఈ విషయాలన్నింటినీ కూడా మీకు మంచి పాజిటివ్ ఫలితాలుంటాయి.
బంధుమిత్రులతో, సోదరులతో, ఇరుగు పొరుగు వారితో మంచి సంబంధాలు ఉంటాయి. వారితో ఏమైనా సమస్యలుంటే సాల్వ్ అవుతాయి. వారు మీకు సపోర్టుగా ఉంటారు. మీరు మంచి ఆలోచన శక్తి, క్రియేటివిటీ, నైపుణ్యాలు కలిగి ఉంటారు. ఆ పరంగా మీకు అభివృద్ధి ఉంటుంది. చక్కని వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుంటారు. నూతనోత్సాహము, దృఢ సంకల్పంతో ఉంటారు. మూడవ ఇంటి నుండి పంచమ వీక్షణతో గురువు సప్తమ భావాన్ని వీక్షిస్తున్నాడు. సప్తమం అంటే భార్య లేదా భర్త, భాగస్వామ్య వ్యాపారము, సమాజము. ఇన్నాళ్ళు ఈ స్థానంలో కేతుగ్రహ సంచారం సాగుతున్నది ఈ రాశి వారికి. కేతువు అంటే డ్రై ప్లానెట్, డిటాచ్మెంట్ కాబట్టి ఇన్నాళ్ళు భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు రావడము, వ్యాపారస్తుల భాగస్వామ్య వ్యాపారంలో ఇబ్బందులు ఉంటే గనక అది కేతుగ్రహ ప్రభావమే. ఇక ఇప్పుడు గురువు శుభదృష్టి వల్ల కేతువు కంట్రోల్ అవుతాడు. భార్యాభర్తల మధ్య అన్యోన్య సానుకూల వాతావరణం ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు ఒకరి అభిప్రాయాలకు ఒకరు విలువ గౌరవం ఇస్తూ ఒక్క మాటతో ముందుకు వెళ్తారు. మీ వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. ఇక వివాహం కోసం ప్రయత్నించే యువతీ యువకులకు అనుకున్న దానికన్నా మంచి సంబంధము కుదురుతుంది, వివాహం జరుగుతుంది. ఇక థర్డ్ హౌస్ నుండి గురువుగారు తన సప్తమ వీక్షణతో నవమ స్థానాన్ని కూడా వీక్షిస్తున్నారు. నవమం అంటే మన అదృష్టము, తండ్రి, ఉన్నత విద్య, దూర ప్రయాణాలు, మనలో ఉన్న ఆధ్యాత్మికత, దైవభక్తి. ఈ సమయంలో దూర ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు చేస్తారు. మీ కోరికలు తీరుతాయి, మీ లక్ష్యాలను సాధిస్తారు. మీ తండ్రి గారితో మంచి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. వారు మీకు ఆర్థిక సాయం చేయడం వంటిది ఉంటుంది. మీ కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. విద్యార్థులు హయ్యర్ ఎడ్యుకేషన్లో సీట్లు సంపాదించడము, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాలను పొందగలుగుతారు. ఇక మీరు ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు చేయడము, తీర్థయాత్రలకు వెళ్ళడం లాంటివి చేస్తారు. ఇక గురువుగారు తన నవమ దృష్టితో లాభస్థానాన్ని చూస్తాడు. లాభస్థానం అంటే మన ఆదాయము, పెట్టుబడుల్లో మన లాభము, మన ఆదాయ మార్గాలు, జ్యేష్ఠ సోదర సోదరీమణులు, మిత్రులు. ఈ సమయంలో మీ ఆదాయం పెరుగుతుంది. మిత్రులు మీకన్నా పెద్దవారైన తోబుట్టువులతో ఏమైనా సమస్యలు, అభిప్రాయ భేదాలు ఉండి ఉంటే అవి ఇప్పుడు తీరిపోతాయి. వారి సపోర్టు, సహకారం మీకు లభిస్తుంది. ఇక మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. సామాజికంగా మీ స్టేటస్ పరిధి పెరుగుతుంది. మొత్తం మీద తృతీయ స్థానంలో గురుగ్రహ సంచారము Meena Rashi వారికి శుభ ఫలితాలను ఇస్తున్నది. అయితే మరింత మంచి ఫలితాల కోసం ఈ రాశివారు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడము. ఎందుకంటే ఈ రాశి వారికి శని ప్రస్తుతము వ్యయస్థానంలో సంచారం సాగిస్తున్నాడు. అంటే ఏలినాటి శని ప్రారంభమైంది ఈ రాశి వారికి. ఇక రాహువు జన్మంలో వ్యయస్థానంలో 3 సంవత్సరాల పాటు ఉంటాడు. కాబట్టి మీరు ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయడము, తరచుగా శివాభిషేకం చేయించడము చేయండి. తల్లిదండ్రులకు, గురువులకు, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. మొదటగా వచ్చిన 100 లైక్లలో ఒకరికి వివాహము, విద్య, ఉద్యోగము ఇలా ఏదో ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. జై శ్రీమన్నారాయణ.